ప్రియాంక మోహన్ నానిస్ గ్యాంగ్ లీడర్తో పరిచయమైన మనకి ఇప్పుడు సరిపోదా శనివారం మూవీతోని ప్రియాంక మోహన్ మళ్ళీ మనకి ముందుకి వస్తుంది. అదే కాకుండా తను తమిళ్లో సూర్యతో రెండు సినిమాలు కూడా చేసింది. అది కాక తెలుగులో పవన్ కల్యాణ్ గారితో కూడా ఓజీ మూవీలో నటిస్తుంది. అయితే రీసెంట్గా సరిపోదా శనివారం మూవీ టీంతో సుమా ఇంటర్వ్యూ చేసినప్పుడు ప్రియాంకని సుమ డిప్యూటీ సీఎం గారితో నటించడం ఎలా ఉంది అని అడిగితే ఆపర్చునిటీ నాకు ఒక బ్లెస్సింగ్ అని చెప్పుకోవచ్చింది. అయితే సుమ నానికి పవన్ కళ్యాణ్కి మధ్య ఉన్న సిమిలారిటీస్ అడిగితే ప్రియాంక ఇలా చెప్పుకొచ్చింది. ఇద్దరు ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు అని, ఒకరు సినిమా గురించి ఆలోచిస్తే మరొకరు ప్రజల కోసం ఆలోచిస్తారని చెప్పింది. ఇద్దరు చాలా మంచి వ్యక్తులు అని, చాలా చాలా స్వీట్ పీపుల్ అని చెప్పింది. అయితే నానికి సినిమా అంటే పిచ్చి అని, మరి పవన్ కల్యాణ్ గారికి యాక్టింగ్ అంటే ప్యాషన్ అని, పాలిటిక్స్ అంటే ఇష్టం అని చెప్పుకొచ్చింది. అయితే నేను షూటింగ్ చేసినప్పుడు ఆయన ఇంకా డిప్యూటీ సీఎం కాలేదని కూడా చెప్పుకొచ్చింది. మీలో ఎంతమంది ఓజీ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో కూడా కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.